ជ <tries> ា అధికారులందరం కూడా ఈ దీని మీద మొత్తం కూడా ఉన్నటువంటి కార్యక్రమం దివ్య విమాన గోపురం యాభై ఐదు ఫీట్లు భారతదేశంలో కూడా ఇంత అయినటువంటి గోపురానికి స్వర్ణతాపడంతో ఉన్నటువంటి గోపురం చరిత్రలోనే ఇది దీనికి రేపొద్దున ఆవిష్కరణ కుంభాభిషేకం పవిత్రమైనటువంటి గురువరియులు వానమామలై పీఠాధిపతి గారి ఆధ్వర్యంలో వేద పండుతుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క కార్యక్రమాల చేత వారి సమక్షంలో ఇది కుంభాభిషేకం జరగనున్నది దీనికి అశేషంగా భక్తులు రానున్నారు పదివేల నుంచి పదిహేను వేల మంది భక్తులు కూడా దీనికి రానున్నారు అదేవిధంగా గౌర మంత్రి వర్యులు అదే విధంగా మొత్తం కూడా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీస్ ఇంకెవరైతే ఉన్నారో ప్రజాప్రజలందరూ కూడా రానున్నారు దీనికి సంబంధించి పూర్తి స్థాయి ఏర్పాట్లు చేయడం జరిగింది ఈ భక్తులకు కావాల్సినటువంటి కనీసమైనటువంటి డ్రింకింగ్ వాటర్ కావచ్చు లేకపోతే ఇతరత్ర ఎండాకాలం లాగానే ఉంది టెంపరేచర్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళ పాదాలు కాలకుండా మొత్తం కూడా వైట్ పెయింట్ వేయటం ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా భక్తులందరూ కూడా వీక్షించేటట్టుగా లైవ్ కూడా టెలికాస్ట్ చేయడానికి లైవ్ జరుగుతుంది కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క వీక్షించలేనిటువంటి భక్తులు అయితే ఇంట్లో కూర్చొని కూడా లైవ్ ఏ ఛానల్లో అయినా సరే ఈ యొక్క పదకొండు గంటల నుంచి మొదలుకొని ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ కార్యక్రమాన్ని మొత్తం కూడా వారి ఇంట్లో నుంచి వీక్షించేటువంటి సౌకర్యాన్ని కూడా కల్పించడం జరిగింది అదేవిధంగా భక్తులు ఎవరైతే దర్శనానికి వస్తున్నారో వాళ్ళకి కింద నుంచి ఉచితంగా బస్సులు ఏ విధంగా ఉన్నాయి విధంగా నడుస్తాయి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాహన రద్దీని తగ్గించడం కోసంగా ఒక పది బస్సుల్ని ఈవో గారు హైర్ తీసుకొని అది కింద తీసుకొని ఇక్కడికి వాళ్ళని అక్కడ వెహికల్స్ పెట్టేసి వాళ్ళని పైకి తీసుకెళ్లేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుంది అందరూ కూడా సమయాన్ని పాటించి దీన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిందిగా స్వామివారి యొక్క కటాక్ష వీక్షణాలు అందరూ కూడా పొందవలసిందిగా కోరుకుంటూ సిపి గారు కూడా రావడం జరిగింది సుధీర్ బాబు గారు వచ్చేసి మొత్తం ఎస్పీ గారు ఇతర సీఎం సెక్యూరిటీ అందరికీ కలిసి ఒక రివ్యూ తీసుకొని బందోబస్తు అరేంజ్మెంట్స్ గురించి పూర్తి స్థాయిలో సమీక్ష చేసి మా అందరికీ కూడా దిశానిర్దేశం చేశారు అంతేకాకుండా దీంట్లో సామాన్య భక్తులు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజా మేడం మరియు కమిషన్ ఎండోమెంట్ శ్రీధర్ గారు అదేవిధంగా ఈవో భాస్కర్ గారు మొత్తం కూడా అన్ని చర్యలు చేపట్టారు కాబట్టి రేపు కార్యక్రమం సజావుగా చాలా వైభవపేతంగా రంగరంగ వైభవంగా జరుగుతుందని తెలిపి